కుక్కను చంపి బస్తాలో చుట్టి బుచ్చిలో దారుణం. మూగజీవంపై మనుషుల ప్రతాపం. బుచ్చిరెడ్డిపాలెంలో దారుణం చోటు చేసుకుంది. స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు. కర్రలు, రాడ్లతో దాడి చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాల చుట్టి సుదూర ప్రాంతంలో పడేశారు. ఈ దారుణమేంటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు. దీనిపై పోలీసులు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు. మూగజీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంతు ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కుక్కను చంపి బస్తాలో చుట్టి బుచ్చిలో దారుణం. మూగజీవంపై మనుషుల ప్రతాపం. బుచ్చిరెడ్డిపాలెంలో దారుణం చోటు చేసుకుంది. స్థానిక రాఘవరెడ్డి కాలనీలో ఉండే ఓ పెంపుడు కుక్కను అదే ప్రాంతానికి చెందిన కొందరు దారుణంగా హింసించి చంపారు. కర్రలు, రాడ్లతో దాడి చేసి రక్తస్రావం అవుతున్న కుక్క మృతదేహాన్ని బస్తాల చుట్టి సుదూర ప్రాంతంలో పడేశారు. ఈ దారుణమేంటని ప్రశ్నించిన యజమానిపై వారు దుర్భాషలాడుతూ దాడికి దిగారు. దీనిపై పోలీసులు ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టారు. మూగజీవాన్ని ఇలా హింసించి చంపడంపై జంతు ప్రేమికులు ఆందోళనతో పాటు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎంత దారుణంరా, ఇంత దారుణంగా చంపేస్తారా నోరు లేని.